హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను మసాలా వంకాయ చేయబోతున్నా. మసాలా వంకాయకి ఏమేం కావాలో చూపిస్తా. ఈరోజు ఇంకొక వెరైటీగా చేస్తున్నాను. మసాలా వంకాయలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఈరోజు నేను ఇంకొక రకం చేస్తున్నా, చూద్దాం. ఇప్పుడు మసాలా వంకాయకు కావాల్సినవి ఇవి: ఒక పావు కిలో వంకాయలు, పావు కిలో వంకాయలు, చింతపండు, రెండు ఉల్లిగడ్డలు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు, మెంతులు కొన్ని, ఇవన్నీ వేస్తున్నా. కొంచెం బగారాకు, కొంచెం సాజీరా, కొంచెం పట్ట కూడా వేస్తా. ఇవన్నీ మనం కట్ చేసుకొని ఇవన్నీ వేయించుకొని మనం ఇప్పుడు పొడి పొడి వేసుకొని ఇవన్నీ నేను కట్ చేసుకొని చూపిస్తా, ఓకేనా? ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని ఇట్లా పెంక మీద మంచిగా వేయించుకున్నా నేను నూనెలో కొద్దిగా, ఎందుకంటే మనం మిక్సీలో వేసుకోవాలి ఇది. తర్వాత ఇది మసాలా దినుసులు, పల్లీలు ఇవన్నీ కూడా వేయించుకున్నా. ఇప్పుడు మనం వంకాయలు కోసుకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ వంకాయలు అయితే కోస్తున్నా. వంకాయలు కూడా కోసి చూపిస్తా. ఇక్కడైతే కుండ పెట్టినా కొంచెం వేడి అవుతుందని నూనె వేసుకుంటే ఈ వంకాయలు కోసే వరకు ఇక్కడ నూనె కూడా గరం అవుతుంది. వంకాయలు అయితే కోసుకోవాలి. తొడిమలు తీసేసుకొని వంకాయలు పుచ్చులు ఉంటాయా ఏందని చూసుకోవాలి. చూసుకొని ఉప్పు నీళ్ళలో వేస్తున్నా. నేను సారకల వంకాయలు గులాబీ లాగా ఉంటాయి, గులాబీ లాగా సారకల వంకాయలు వండుతున్నా. ఇవి రుచి బాగుంటాయి వంకాయలు. ఇలా పుచ్చుంది, ఇలా చూసుకోవాలి, పుచ్చులు చూసుకొని చేసుకోవాలి. మంచిగా వంకాయలు కోసేసుకొని అవి నీళ్ళు లేకుండా రెండు వంకాయలు అయితే పుచ్చుల్ని, ఈ రెండు వంకాయలు ఇక్కడ వేసేద్దాం. ఇవి మంచిగా ఉప్పులో కడిగేసుకొని ఇలా నీళ్ళు లేకుండా ఇలా దులుపుకోవాలి. ఇలా వాటర్ ఉండదు. నూనె కాగింది చూడండి. ఇందులో ఇప్పుడు వంకాయలు వేస్తున్నాం. ఇట్లా వంకాయలు వేసేసుకొని ఆల్రెడీ వాటర్ పెట్టినా నేను. వంకాయలు అన్నీ వేసేసిన, అవి చట్టపట్ట చిట్టపట్ట అంటున్నాయి. వాటరు కొద్దిగానే ఉంటాయి కదా, కానీ అవి ముఖం మీద ఇట్లా చిల్లితే ముఖం అంతా మండిపోతుంది, ఇంకేం లేదు. నూనెలో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇవి మంచిగా వేగిపోయినాయి. ఇలా ఇప్పుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా ఇప్పుకుంటే ఇవి ఉడికిపోయినట్టు, నూనెలో ఇవి మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేనైతే తీసేస్తున్నా. ఇట్లా ఇట్లా పువ్వులాగా ఇప్పినట్టు ఉంటుంది అనమాట. అది వేసేస్తున్నా నేను, తీసేసి అన్నీ తీసి చూపిస్తాను. వంకాయలు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా. కొన్ని కొన్ని జీలకర్ర ఆవాలు, కొంచెం బిర్యానీ ఆకు, అల్లం ఎల్లిగడ్డ. ఎందుకంటే నూనె వేడి, నూనె తీసేసిన, నూనె చాలుండే కదా, నూనె తీసేసుకొని పక్కన పెట్టి ఎక్కువ ఎంత కావాలో అంత వేసిన, చాలా ఉండే నూనె తీసేసిన. బిర్యానీ ఆకు, మన ఏంటంటే జీలకర్ర ఆవాలు, కొంచెం అంతా అదేంటి బగారాకు వేసిన, కొంచెం కరివేపాకు. పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం ఏదైతే మసాలా నూరి పెట్టుకున్నామో పల్లీలు ఉల్లిగడ్డ పల్లీలు ఉల్లిగడ్డ మిక్సీకి వేసుకున్నాం. ఇవన్నీ వేసి ఇట్లా బాగా కలుపుకొని ఈ మాది ఏంటంటే పల్లీలు ఉల్లిగడ్డ కూడా పచ్చి వాసన పోవాలి. అందులోనే మనం ఇంత కారం కూడా వేసుకుంటున్నాం. నేను ఒక పెద్ద చెంచా కారం వేస్తున్నా, ఇది ఉప్పు వేస్తున్నా. కారం దీని ఈ పెద్ద చెంచా అంతా కారం వేసిన, అంటే కొంచెం ఎక్కువనే ఉంది, రెండు వేసేసిన. ఉప్పు కారం ఈ మసాలాలు మొత్తం ఏంటంటే పచ్చి వాసన పోవాలి. ఓకేనా? ఏంటంటే నూనె మంచిగా ఇట్లా తేలాలి. ఏంటంటే పచ్చివాసన అంతా పోయినట్టు ఇట్లా నూనె తేలితే కలర్ఫుల్గా ఇక చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు మనం అందులో వంకాయలు వేసేసుకుందాం. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా నూనెలో, అవన్నీ వేసేసుకోవాలి. చింతపండు ఇప్పుడే పోసుకోవద్దు, వంకాయలు మళ్ళీ గరువు పట్టేస్తాయి. మంచిగా ఇది వంకాయలు మంచిగా ఉడికిన తర్వాత చింతపండు చిక్కగా వేసుకొని చింతపండు పోసుకోవాలి. ఎక్కువ కలబెడితే మళ్ళీ అవి చితికిపోతాయి. ఇలా కొంచెం ఉడకాలి. ఉడికినాక చింతపులుసు పోసుకుందాం. కాక నేను ధనియాలు జీలకర్ర మెంతులు ఉండే కదా, అది పొడి దీని మీద వేసేస్తున్నా. వేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి.
అయితే ఉడికిపోయింది. నేను ఇప్పుడు ఇందులో ఏమేస్తున్నా, చింతపులుసు పోస్తున్నా. మనం ఎంత పులుపు తింటామో పులుపు తగ్గట్టుగా చింతపులుసు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం దీన్ని ఉడకనిస్తే, నేను మూత పెట్టి ఉడికిస్తున్నా, ఎందుకంటే మూత ముందే తీసేస్తున్నా, పొగ వచ్చేస్తుందని చెప్పి ఇలా మూత పెట్టేస్తున్నా. పొగ వస్తుందని తీసి చూపిస్తున్నా మీకు. ఇప్పుడు మసాలా వంకాయ అయితే రెడీ అయిపోయింది. కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని మనం ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తాను దీన్ని. గంట కింద పడిపోయింది. ఓకే, ఇప్పుడు కూర ఇప్పుడు అన్నం వేసుకుందాం. చూడండి మసాలా వంకాయ ఎంత బాగా అయింది, కలర్ఫుల్గా మంచిగా చాలా బాగుంది. మనం పెళ్ళిళ్ళల్లో ఎంతో ఇష్టపడి తింటాం ఇది బగారా మసాలా. బగారా మసాలా బగారా అన్నం వేసుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది. ఇట్లా ఎట్లా ఉంది చూడండి కూర అయితే ఎంత బాగుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నం అయితే టేస్ట్ చేద్దాం. అన్నం అయితే చాలా వేడి వేడిగా ఉంది అన్నం. రోజు వేడి అన్నం వేడి కూరలు అంతే, వేడి వేడి చేసుకొని తినాలి. ఓకేనా? మసాలా వంకాయ అయితే సూపర్గా ఉంది. బాగుంది. నేను వండుకుంది నేనే బాగుందని కాదు, ఎవరు వండినా మసాలా వంకాయ అయితే సూపర్గా ఉంటుంది. మసాలా వంకాయ సాంబార్ బగారా అన్నం చాలా బాగుంటుంది. బాగుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇంకా బగారా అన్నం అయితే చాలా బాగుంటుంది. ఇది తెల్లన్నం కాబట్టి బగారా రైస్ చేసుకోవాలి, మసాలా వంకాయ వండుకోవాలి, కొంచెం సాంబార్ ఎన్ని పాపడాలు అన్నీ పెట్టుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది. గుత్తి వంకాయ కూర, గుత్తి వంకాయ కూర. ఓకేనా? వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.